దేవుని సంఘమును ఒకసారి కనిపెట్టు, కనిపెట్టు. రూతుతో చెప్తా ఉన్నాడు, అమ్మా బోయా చెప్తున్నాడు, ఆ కోతకు వస్తున్న వారిని కనిపెట్టి చూడు, కనిపెట్టి చూడు, కనిపెట్టి చూడు. ఆడంబరాలు ఏమైనా ఉన్నాయా? ఆచార సంబంధమైన సంఘములో ఏమీ లేవు. అయ్యా, దేవుని కొరకు సిద్ధపడుతున్న వధువు సంఘముగా నీవు సిద్ధపడదువుగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ లేఖబా తోలా రాబా శకల రాబా. ఇది వధువు సంఘముగా నువ్వు సిద్ధపడాలి. ప్రభు రాకడ బహు సమీపంగా ఉన్నది. ఎక్స్ట్రా ఫిట్టింగ్లని ఓడిపోవునుగాక, మాడిఫై అంతా తొలగిపోవునుగాక. ఉన్న పాటున్న ప్రభు సన్నిధికి వచ్చాయి. ప్రభు నిన్ను అంగీకరించబోతున్నాడు. ప్రభు నిన్ను గొప్పగా నిన్ను చేయబోతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. లో రకబా తోలా రబా శక తోలా రబా. నీ వస్త్రధారణ మారాలా, నీ జీవితం మారాలా, నీ పద్ధతి మారాలా, నీ నడవడిక మారాలా, నీ చూపులు మారాలా, నీ జీవితం మారాలా. సంఘంలో కనిపెట్టి చూడు. ఇప్పుడు ఒక దైవజనుని ఉట్టిగా నిలబెట్టడు, ముందు ఉట్టిగా నిలబెట్టడు. కాపరిని వెంబడించమని ఊరికే చెప్పడు. కాపరి ఆ ఏమంట, నా గొర్రెలు నా స్వరము వింటాయి, నా గొర్రెలు నా స్వరం వింటాయి. పది విని పది ఎత్తుకొని వచ్చి ఇక్కడ చెప్పడం కాదు. నువ్వు వాక్యాన్ని వింటున్నావు, చూడు, కనిపెట్టి చూడు. ఈ పరిచర్యకు ఒక దర్శనం, ఈ పరిచర్యకు ఒక ఉద్దేశం. దేవుడు ఎందుకు ఇచ్చాడు అని అంటే అనేకులను సిద్ధపరచడానికి, సంఘముగా సిద్ధపరచడానికి దేవుడు ఈ పరిచర్యని ఇచ్చాడు. దేవుడికి మహిమ కలుగును గాక.